హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ అరుణాని. మీకు ఇదివరకే ఒక వీడియోలో పెట్టాను కదండి, నేను దసరా నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రి పైన ఏ అవతారం పెడతారు అన్నది మీకు ఒకరోజు ముందుగానే వీడియో తీసి పెడతా అన్నాను కదండి. అలాగే మీకు వీడియో పెడుతున్నానండి. రేపు దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి కదండి. రేపు ఏమేమి అవతారాలు, ఏవే పువ్వులతో పూజ చేయాలి, ఏవే నైవేద్యం పెట్టాలి, ఏ చీర కట్టుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు అమ్మవారి అలంకరణ బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించి విజయవాడ కనకదుర్గమ్మ భక్తులందరితో అలరిస్తుందండి. అలాగే అమ్మవారికి గులాబీ కలర్ చీర కట్టుకొని గులాబీ పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ పూజ చేయాలి. అలాగే అమ్మవారికి నైవేద్యము, ప్రసాదం, పరమాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టాలి. అంతే ఫ్రెండ్స్, మనం ఏది పెట్టినా ఏది పెట్టకపోయినా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఆ చల్లని కరుణ మన మీద ఉంటుంది. ఆ చల్లని తల్లి దీవెనలు మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ రేపు మీకు కలుస్తాను. బాయ్.